రమ్మానండి ఇక్కడికే రమ్మానండి రమ్మనండి ఎస్పీ గారిని వాట్ ఈస్ ది ప్రాబ్లం చెప్పండి సార్ ఏమి ఏమి దేనికి పిలుస్తున్నారు మళ్ళీ ఆల్రెడీ నన్ను

వదమండి ఎస్పీ గారిని వాట్ ఈస్ ది ప్రాబ్లం చెప్పండి సార్ ఏమి ఏమి దేనికి పిలుస్తున్నారు మళ్ళీ ఆల్రెడీ నన్ను రమ్మనండి ఇక్కడికే రమ్మనండి వరమనండి ఎస్పీ గారిని వాట్ ఈస్ ది ప్రాబ్లం చెప్పండి సార్ ఏమి ఏమి దేనికి పిలుస్తున్నారు మళ్ళీ ఇచ్చినారు ఆల్రెడీ నన్ను

వదీ గారిని వాట్ ఈస్ ది ప్రాబ్లం చెప్పండి సార్ ఏమి ఏమి దేనికి పిలుస్తున్నారు మళ్ళీ ఆల్రెడీ నన్ను ఏమి మీ ప్రాబ్లం